చేస్తూ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, మన పరిపాలనలో కీలక భూమిక పోషిస్తున్న శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువశక్తికి ఆదర్శంగా, మార్గదర్శిగా నిలుస్తున్న గౌరవనీయులైన
నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే
ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం.
సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. తోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి తోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడా నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావా.
చెక్ చెక్. నమస్కారం, శుభ సాయంత్రం. ఈ పవిత్ర వేదిక పైన ఉన్న పెద్దలందరికీ యువత భవిష్యత్తుకు మరియు సేవ చేయాలని చేసిన ప్రియమైన అభ్యర్థులను, అలాగే మీ పరివార
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం
హృదయపూర్వక స్వాగతం. ఈరోజు కేవలం ఒక ఈవెంట్ కాదు, ఇది ఒక ప్రయాణం. సేవ, ధైర్యం, క్రమశిక్షణ అనే మూల స్తంభాలు పై నిలబడే పోలీస్ వృత్తిలోకి మీ కలలకు ఆరంభం. యువగళం అంటే యువతొక బలమైన గొంతు. ఆ గొంతు శాంతి భద్రతలను కాపాడగా మారాలని కోరుకుందాము. అలాగే కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులైన మంత్రులు, ఉన్నత అధికారులు, పోలీస్ రిక్రూట్మెంట్ లో కీలక పాత్ర పోషిస్తున్న ఆఫీసర్స్ అందరికీ హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 4000 పైచిలుకు మంది అప్లై చేస్తే అందులో కేవలం 6014 మంది సెలెక్ట్ అయ్యారంటే మీ యొక్క కృషికి, మీ యొక్క పట్టుదలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పట్లున్న గౌరవానికి తగ్గ సార్థకతగా విధులు నిర్వహించినటువంటి మీ అందరి జీవితాలు వైవిధ్య భరితంగా మార్చడానికి ముందడుగులు వేస్తూ ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల.